ఇక్కడ చూడండి.
ఇక రాదంట, ఇక రాదంట.
ఇక్కడ చూడండి.
సైడ్ లైన్ తీసుకో.
एक నిమిషం, 7 ఆవా. కిషన్ భయ్యా. అశోక్ దా వచ్చేసి. 7 పాస్.
కొంచెం మధ్య ఎక్కిపోండి, ఎక్కిపోండి, కనిపించదు కదా. వస్తా, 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 రాదు. వస్తురా అందరూ?
వస్తారు, వస్తారు. అన్న, నువ్వు వెళ్ళు, ఇటు వెళ్ళు. Right side.
Okay, right.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన పెద్దలు, గౌరవనీయులు, మన ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు మన బెల్లయ్య నాయక్ గారు మన కాన్స్టిట్యున్సీ రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కోఆర్డినేటర్ రఘునాయక్ గారు, అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంటు ఇన్ఛార్జ్, అదేవిధంగా పార్లమెంట్ డీసీసీ ఎస్టీసీఎల్ అధ్యక్షులు మన లింగం నాయక్ గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గంలోని ఆరు మండలాల మండల అధ్యక్షులు, ముఖ్య కార్యకర్తలు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
మే 13వ తారీఖు నాడు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి వంశీచందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ ఎస్టీ డిపార్ట్మెంట్గా మేము గిరిజనులందరినీ కోరుతా ఉన్నాం.
ఎందుకంటే ఈ ఎన్నికలు దేశ ప్రధానిని ఎన్నిక చేసుకోవడం కోసం జరిగే ఎన్నికలు. 18వ పార్లమెంట్ ఎన్నికలు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ 17 పార్లమెంటు ఎన్నికలు జరిగినాయి. ఇది 18వ పార్లమెంట్ ఎన్నికలు. ఇప్పటికే 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ గెలిచి మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు. ఇక్కడ రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలా, మోడీ ప్రధానమంత్రి కావాలా అని చెప్పి ప్రజలు నిర్ణయించడం కోసం ప్రజల ముందుకు పోయి ఓట్లు అడుగుతా ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా మోడీ ప్రధానమంత్రిగా పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి. ఈ దేశానికి 1952 నుంచి ఎన్నికలు జరుగుతూ ఉంటే 17 ఎన్నికల్లో 15వ ఎన్నికల వరకు జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్నుకోబడ్డ ప్రధానమంత్రులు ఎవ్వరు కూడా మోడీ స్థాయిలో ఫెయిల్ కాలేదు. ఫోన్లు బంద్ చేసుకుంటారు ఉన్నారు. అంటే ఇంత ఫెయిల్యూర్ ప్రధానమంత్రిని దేశం మొదటిసారిగా చూస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా, ఏ పార్టీ వ్యక్తి అయినప్పటికీ, అది జనతాదళ్ నుంచి అయినటువంటి వ్యక్తి కావచ్చు, గతంలో బీజేపీ నుంచి ప్రధానమంత్రిగా అయినటువంటి వాజ్పేయి గారు కావచ్చు, అబద్ధాలు ప్రధానమంత్రి హోదాలో చెప్పలేదు. కానీ మోడీ గారు ప్రధానమంత్రిగా అబద్ధాలు ఆడుతున్నటువంటి పరిస్థితి. ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా ప్రధానమంత్రి హోదాలో కార్పొరేట్ రంగానికి, కార్పొరేట్ రంగం పనిలో పనిచేసేటటువంటి వ్యక్తులకు తన అధికారాన్ని ఉపయోగించి కాంట్రాక్టులు ఇప్పించలేదు. విదేశాలను తిరిగి కాంట్రాక్టులు ఇప్పించినటువంటి పరిస్థితి. అంటే ఇది అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠగా మారినటువంటి స్థితి. ఇక్కడ రేపు వంశీచందర్ రెడ్డి గారు గెలిస్తే ఖచ్చితంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భారీ మెజారిటీతో ఏర్పడబోతున్నది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆయన కేంద్రంలో ప్రధానమంత్రిగా స్వీకరించేటటువంటి బాధ్యతల్లో వంశీ చందర్రెడ్డి గారికి కూడా ఒక కీలకమైనటువంటి బాధ్యత వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వంశీచందర్రెడ్డి గారు ఏఐసిసి సెక్రటరీగా పనిచేశారు, అందులోనూ అడ్మినిస్ట్రేటివ్ బాధ్యతల్లో నిర్వహించారు. దేశవ్యాప్తంగా పార్టీ బలోపేతం కోసం గత 10 సంవత్సరాలుగా తీవ్ర స్థాయిలో కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయనకి ఇక్కడ మా పిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా బలపరిచి ఎంపీగా సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మోడీ గెలిస్తే భారత రాజ్యాంగం ఉండే అవకాశం లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి గిరిజనులు కానీ, దళితులు కానీ, బీసీలు కానీ, మహిళలకు రాజ్యాంగం వచ్చిన తర్వాతనే హక్కులు వచ్చినాయి. ఇవి మొత్తంగా కూలదోయబడతాయి. మళ్ళీ రాజుల కాలంలో ఎటువంటి అధికారాలు ఉండేనో అటువంటి అధికారాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ప్రజల నుంచి ఓటును తీసేస్తే రాచరికం వస్తుంది. మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అయితే రాచరికం వచ్చేటటువంటి ప్రమాదం ఈ దేశంలో. ఎట్లా చెప్పగలుగుతున్నాం ఈ మాట అంటే, గత 10 సంవత్సరాలుగా మోడీ పాలనలో తీసుకొచ్చినటువంటి మార్పులే దీనికి గీటురాయి. మీరు చూడండి, రైతులకు 1 లక్ష కోట్ల అప్పున్నదంటే తీర్చడానికి ఎప్పుడు మోడీ ప్రభుత్వం సిద్ధం కాలేదు. కానీ గత 9.5 సంవత్సరాల కాలంలో దాదాపు 25 లక్షల కోట్ల రూపాయలు భారతదేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి రుణాల్ని మాఫీ చేసింది మోడీ ప్రభుత్వం. ఒకటి కాదు, రెండు కాదు, 25 లక్షల కోట్లు అంటే మీరు ఊహించండి. రెండోది, కరోనా వచ్చి లక్షలాది పరిశ్రమలు మూతపడుతుంటే చిన్న పరిశ్రమలకు ఊతమిచ్చేట చేసినటువంటి పరిస్థితి, వాళ్ళకు సహాయం చేసినటువంటి వాళ్ళ మీద యుద్ధం ప్రకటించినటువంటి పరిస్థితి. ఒక్క మాటలో చెప్పాలంటే మోడీ ప్రభుత్వం గిరిజనుల వ్యతిరేక ప్రభుత్వం, దళితుల వ్యతిరేక ప్రభుత్వం, బీసీల వ్యతిరేకత ప్రభుత్వం, యువతకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. ఎట్లా చెప్పగలం ఈ మాటలన్నీ? మీరు చూడముండి, భారత రాజ్యాంగంలో గిరిజనులకు రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, దళితులకు రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, బీసీలకు రిజర్వేషన్ కల్పించే క్లాజులను రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు అప్పగిస్తూ ఆ క్లాజులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. కానీ మోడీ గారు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి అట్రాసిటీ యాక్ట్ను బలహీనపరిచేటటువంటి కుట్రం చేశారు. దానికి వ్యతిరేకంగా ప్రజా సంఘాలు, కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తే మళ్ళీ రిస్టోర్ చేసినటువంటి పరిస్థితి. గిరిజనులకు ప్రత్యేకంగా ఇవ్వబడ్డటువంటి 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్లో ఉన్నటువంటి చట్టాలని బలహీనపరిచేటటువంటి కుట్ర చేశారు. పోరాటం చేస్తే ఆపారు. ఫారెస్ట్ రైట్ యాక్ట్, అడవి భూముల్ని దున్నుకుంటున్నటువంటి గిరిజనులకు కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు 2006లోనే అడవి హక్కుల చట్టాన్ని తీసుకొస్తే దాని ప్రకారం దున్నుకుంటున్న భూములకు పట్టాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ మోడీ గారు అడవి హక్కుల చట్టాన్ని బలహీనపరిచి పెట్టుబడిదారులకు అడవి భూములను అప్పగించేటటువంటి కుట్రకు తెరలేపారు. అంటే రాజ్యాంగం ప్రకారం దళితులకు, గిరిజనులకు, బీసీలకు ఉన్నటువంటి అన్ని హక్కుల్ని కాలరాసే ప్రయత్నం చేశారు. దాంతో పాటుగా గత 9 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక్క ఉద్యోగానికి కూడా భర్తీ చేసేటటువంటి ప్రక్రియను చేపట్టలేదు. ఇవాళ ఉన్నటువంటి లెక్కల ప్రకారం 30 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అంటే ఒకటి కాదు, రెండు కాదు, 30 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. రైల్వేలో కానీ, ఎల్ఐసిలో కానీ, అన్ని ప్రభుత్వ రంగ సంస్థలో 30 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే సంవత్సరంన్నర కాలంలో, అంటే 18 నెలల కాలంలో ఈ 30 లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తున్నది. అదొక్కటే కాదు, డిగ్రీ చదివినటువంటి పిల్లలు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాగానే మనం పీజీకి ప్రిపేర్ అవుతుంటాం. కానీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారంటే, డిగ్రీ అయిన తర్వాత ప్రతి విద్యార్థి సంవత్సరం పాటు అప్రెంటిస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అప్రెంటిస్ చేసేటటువంటి క్రమంలో వాళ్ళకు 1,00,000 రూపాయల వాళ్ళకు స్కాలర్షిప్ రూపంలో అందిస్తామనేటటువంటి మాటను కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. గ్రాడ్యుయేషన్ విత్ ఇన్సెంటివ్ 1,00,000 రూపాయలతో కనుక ఆ విద్యార్థి చేస్తే జీవితాన్ని అర్థం చేసుకోగలడు, తన కుటుంబంలో తాను గౌరవంగా బతికేటటువంటి పని నేర్చుకునేటటువంటి అవకాశం ఉంది. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రాడ్యుయేట్కు 1,00,000 రూపాయలు ఇచ్చే ఒక ప్రణాళికను రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే నాయకత్వంలో సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, కుటుంబ ఆర్థిక వ్యవస్థ బాగుపడితేనే దేశం బాగుపడుతుంది. ఇప్పుడు మన ఇంట్లో పైసలు ఉన్నాయనుకో, పేదోడి దగ్గర బట్టలు కొనుక్కుంటాడు, చెప్పులు కొనుక్కుంటాడు, సబ్బులు కొనుక్కుంటాడు, పిల్లలకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలు కొనుక్కుంటాడు. ఇవన్నీ కొంటే ప్రభుత్వానికి ట్యాక్స్ పోతుంది. రాహుల్ గాంధీ గారు ఏం ఆలోచిస్తున్నారంటే ప్రతి మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు వాళ్ళ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయాలనేటటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నారు. సంవత్సరానికి 2 నుంచి 3 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ పెట్రోల్, డీజిల్, గ్యాస్ల పేరు మీద వసూలు చేస్తూ ఉన్నారు. ఈ పైసలన్నీ ఎటుపోతా ఉన్నాయి? సమాధానం చెప్పాల్సినటువంటి మోడీ సమాధానం చెప్పట్లేదు. ఈ దేశాన్ని 1950 నుంచి పాలించిన పార్టీ, మొన్నటిదాకా మోడీ వచ్చే 2004 వరకు పాలించినటువంటి పార్టీలు చేసినటువంటి అప్పు 53 లక్షల కోట్లు. కానీ మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ అప్పు 1 కోటి 37 లక్షల కోట్ల రూపాయలకు పెరిగినటువంటి పరిస్థితి. అంటే దాదాపు 70 లక్షల కోట్ల రూపాయలు ఒక్క మోడీ మాత్రమే ప్రధానమంత్రి అయిన దాకా అప్పులు చేశాడు. ఈ అప్పుల పైసలు ఎటుపోయినాయి? ఇప్పుడు ట్యాక్స్ల వసూలు చేసినటువంటి పైసలు ఎటుపోయినాయి? పేదవాడికి న్యాయం జరగట్లేదు. 6 లక్షల కంపెనీలు మూతపడ్డాయి. కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారి 10 సంవత్సరాల కాలంలో దాదాపు 18 లక్షల మందిని దరిద్ర రేఖ నుంచి పైకి తీసుకొస్తే, మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత 23 లక్షల మంది మళ్ళీ ఈ 9.5 సంవత్సరాల కాలంలో దరిద్ర రేఖకు దిగువకు పోయినటువంటి పరిస్థితి. అంటే ఏదన్నట్టు మధ్య తరగతిలో ఉన్నటువంటి వాడు పేదోడుగా మారిపోయాడు, పేదోడు మరింత పేదోడుగా మారుతున్నాడు. ఇవాళ ఉన్నత వర్గంలో అప్పర్ మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి వాడు మిడిల్ క్లాస్కి వచ్చాడు. కానీ అదానీ ఆస్తులు మాత్రం ఎక్కడో 216వ స్థానంలో ఉన్నటువంటి అదానీ ప్రపంచంలోనే నంబర్ 1 స్థానానికి ఎదగగలిగింది. ఎట్లా సాధ్యమైంది? ఎందుకంటే మోడీనే పక్క నుండి తన అధికారాన్ని ఉపయోగించి ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సంపదనను మోడీకి అదానికి అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దేశ సంపదను గుజరాత్ పెట్టుబడిదారులకు అప్పచెప్తున్నటువంటి మోడీ కావాలన్నా, దేశ సంపదను పేద ప్రజలకు అందించాలనేటటువంటి రాహుల్ గాంధీ కావాలా తేల్చుకోవాల్సినటువంటి ఎన్నికలు ఇవి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా 80% కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించారు. ఇవాళ మా షాద్నగర్ ఎమ్మెల్యే భారీ మెజారిటీతో గెలవడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు. జడ్చర్ల ఎమ్మెల్యే భారీ మెజారిటీతో గెలవడానికి కారణం మా గిరిజనులు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్లో భారీ మెజారిటీతో గెలవడానికి కారణం గిరిజనులు. 80% మొన్నేశారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 100% గిరిజనులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అప్పుడు మాత్రమే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కూడా రాజ్యాంగం వెలుగులో గౌరవంగా బతికేటటువంటి పరిస్థితి వస్తుందని భావిస్తూ ఆదివాసీ కాంగ్రెస్ ఎస్టీ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ గెలవడం కోసం తండా తండాల్లో ప్రోగ్రాం పెడుతుంది. త్వరలోనే ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో, ఈ పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో మీటింగ్లు పెడతాం. ఇక్కడ కూడా భారీ ఎత్తున బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నాం. సీను నాయక్ ఆధ్వర్యంలో, మన స్థానిక ఎమ్మెల్యే మా శంకరన్న ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభకు ప్రయత్నం చేస్తున్నాం. చూస్తాం, దానికి ఏఐసిసి ప్రెసిడెంట్ వస్తారా, ఏఐసిసి నాయకులు వస్తారా, ఎవరు వస్తారా అనేది వాళ్ళని కాంటాక్ట్ చేసినాక చెప్తాం. త్వరలో భారీ ఎత్తున బహిరంగ సభ పెడతాం. ఆ లోపు మా నాయకులంతా కూడా తండా తండా తిరిగి ప్రతి తండాలో ఉన్నటువంటి గిరిజనులను కాంగ్రెస్ పార్టీకి ఓటేయించడం కోసం కృషి చేస్తాం. లంబాడి అదొక తెగ, ఇదో తెగ. అటనే మైతేయి అనే ఒక తెగ ఉంటుంది, కూకి అనే ఒక తెగ ఉంటుంది. మీరు ఈ రెండు తెగల్ని రెచ్చగొట్టి, ఈ రెండు తెగలు మీరు ఒకరికొకరు శత్రువులు అని చెప్పి కూకీల మీద మైతేయులను, మైతేయుల మీద కూకీలను దాడి చేయించడం కోసం ప్రయత్నం చేస్తుండడంతో దాదాపు ఒక 5,000 మంది గిరిజనులు ఒకరినొకరు చంపుకొని చచ్చిపోయారు. ఇది క్లియర్గా కేంద్ర ప్రభుత్వమే చేసింది. అక్కడ ఉన్నటువంటి గవర్నర్, బీజేపీ గవర్నర్ స్పష్టంగా చెప్పిండు, కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో జరుగుతున్నదని చెప్పి. ఈ రోజు వరకు ప్రధానమంత్రి ఆడికి పోయి పరామర్శించే ప్రయత్నం చేయలేదు. అంటే గిరిజన జాతులను నశింపజేయడం అనేటటువంటి లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని బీజేపీ మోడీ కలిగి ఉన్నాడు అనేది అదొకటి ఎగ్జాంపుల్తో చాలు. కాబట్టి ఈ దేశ ప్రజల శత్రువు, గిరిజనుల శత్రువు అంటే దేశ ప్రజల శత్రువు. గిరిజనులు ఈ దేశంలో భాగం, దళితులు ఈ దేశంలో భాగం, బీసీలు ఈ దేశంలో భాగం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను సమానంగా అభివృద్ధి చేయాల్సిన ప్రధానమంత్రి ఒక వర్గాన్ని ఇంకో వర్గం మీద రెచ్చగొట్టి రాజ్యాంగ విలువలకు విరుద్ధంగా పనిచేయడం అంటే ఒక్క సెకండ్ కూడా ప్రధానమంత్రి హోదాలో ఉండడానికి పనికిరాడు. ఇటువంటి గిరిజన శత్రువును, గిరిజన ద్రోహిని, గిరిజనులను చంపేటటువంటి ఒక రక్త పిశాచిని ప్రధానమంత్రి కుర్చీకి రాకుండా చేయాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉన్నటువంటి 10 కోట్ల మంది గిరిజనుల మీద ఉన్నది.
హలో.
హక్కుల్లో కావచ్చు, గిరిజనులను చైతన్యపరచడంలో కావచ్చు, గిరిజనుల పట్ల ఆధిపత్య వర్గాలు దౌర్జన్యాలను కావచ్చు, ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఇక్కడ దాకా గిరిజనులను అన్ని రకాల మేల్కొన్నటువంటి వ్యక్తి. ఈరోజు అలాంటి వ్యక్తికి మొన్నటికి మొన్న ఈ భారతదేశంలో ఏ నాయకుడు చేయనటువంటి అతి చాలా పెద్ద యాత్ర రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఏదైతే జోడో యాత్ర చేశారో, ఆ యాత్రలో పూర్తిగా భారత్ యాత్రికుడిగా మా దాసరా మన బెల్లన్న పాల్గొని ఉండడం మాకు సంతోషకరమైన విషయం. పూర్తిగా కాశ్మీర్ వరకు ఆయన నడవడం జరిగింది రాహుల్ గాంధీ గారితో పాటు. ఆయన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన శాఖ కోఆపరేటివ్ డెవలప్మెంట్ చైర్మన్గా మొన్న బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది.